గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నారద భగవానుడు చెప్పిన అరవై నాలుగు వైష్ణవ అపచారాలలో లేదా భాగవత అపచారాలలో నిన్నటి వీడియోలో ఐదు అపచారాల గురించి తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో ఇంకొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుని పాదోదకమును సాధారణ జలముగా తలపోయుట. స్వామికి పంచపాత్రలలో జలము సమకూర్చి అర్ఘ్యపాద్య ఆచమనాలిచ్చి అలాగే అభిషేకము చేసి సంప్రోక్షణ చేసిన తీర్థాన్ని ఒక పాత్రలో ఉంచుతారు. దానిని తులసి తీర్థము అంటారు. తులసి తీర్థాన్ని అందరూ కూడా పూజ తర్వాత సేవిస్తారు. భాగవత గృహాలలో నిరంతరము ఎల్లప్పుడూ కూడా తులసి తీర్థము ఉండాలి. ఎందుకంటే తులసి తీర్థము అమృతంతో సమానంగా చెప్పబడింది. ప్రాణాలు విడిచిపెట్టేటప్పుడు కూడా తులసి తీర్థము నోట్లో పోసుకోవడం వల్ల, లేదంటే తులసి పత్రమైనా సరే నోట్లో ఉంచడం వలన ప్రాణం వదిలేసి వెళ్ళిన జీవుడికి ఊర్ధ్వగతులు కలుగుతాయి అని చెప్తారు పెద్దలు. చాలా మంది ఏం చేస్తారంటే ఇంట్లో పరమాత్మ ముందు జలం ఉంచుతారు, లేదా స్వామికి సంప్రోక్షణ చేసి అర్ఘ్యపాద్య ఆచమనాదులు చేసిన తీర్థాన్ని ఒక ఇత్తడి లేదా రాగి లేదా ఒక వెండి గ్లాసులో ఉంచుతారు, ఒక ఉద్ధరణ వేసి పెడతారు. పూజ అయిపోయినాక కాస్త తీర్థం తీసుకుంటారు. ఆ సాయంత్రానికి ఆ వెండి లేదా రాగి లేదా ఇత్తడి గ్లాసులో రియాక్షన్ వచ్చేస్తుంది. ఆ నీటి రుచి మారుతుంది. రెండు రోజులు ఉంచేస్తే ఆ నీరు కొంచెం పాసి పట్టిపోతాయి, నీరు అవతల పారబోసేస్తారు. చక్కగా ఈ గ్లాసు కడుక్కుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పరమాత్మ పాదోదకాన్ని సాధారణ జలముగా తలచకూడదు. అలా తలచడం అపచారం అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా గమనించండి, చిన్నజీయర్ స్వామివారు లేదంటే జీయర్లు ఎవరైనా కానివ్వండి, తీర్థం ఇచ్చే పాత్రను గమనించండి. నలుపు రంగులో ఉంటుంది అది చెక్క పాత్ర. అంటే సన్యాసులు లోహాలతో చేసిన పాత్రలు, అంటే వెండి బంగారాలతో చేసినవి ఏమీ వాడరు, చెక్క పాత్ర వాడతారు. చెక్క పాత్రలోకి పంచపాత్రల తీర్థము తీసి చెక్క పాత్రలో పోసి ఆ పాత్రను అలాగే ఉంచుతారు. దానిలో తీర్థం అయిపోయేంత వరకు కూడా వచ్చిన ప్రతి భక్తుడికి తమ స్వహస్తాలతో తీర్థం ఇస్తారు. తీర్థాన్ని మిగిల్చి పారపోయడం మహా అపరాధము. ఇంట్లో కూడా ఎవరైనా సరే వెంకటరమణ స్వామిని అర్చించేవారు అర్ఘ్యపాద్య ఆచమనాలు చేసిన తీర్థాన్ని వేరే ఒక ఏదైనా ఒక గ్లాసులో పోసుకుంటే, స్టీల్ గ్లాసులో పోయకూడదు, రాగి ఇత్తడి గ్లాసులో పోస్తే కాసేపటికి రియాక్షన్ వచ్చి వస్తుంది. కాబట్టి కావాలంటే చక్కగా మంచి కొబ్బరి చిప్పలో పోసుకోవచ్చు. కొబ్బరి చిప్పలో పోసిన తీర్థము పాడవకుండా అలాగే ఉంటుంది, ఆరోగ్యం కూడాను. తీర్థం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి. ఆపద సమయం వచ్చినా, భయము కలిగిన, ఆందోళన కలిగిన, అనారోగ్యము చేసినా కూడా పూజా మందిరంలోకి వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకొని ఆ తీర్థాన్ని తీసుకోవడం వలన సకల దుఃఖాలు పరిహారం అయిపోతాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా భాగవత గృహంలో స్వామికి సేవ సాయించిన తీర్థం ఏదైతే ఉంటుందో అది ఎప్పుడూ కూడా ఉంచుకోవాలి. దాన్ని సాధారణమైన జలముగా భావించకూడదు. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఆరవ భాగవత అపచారం. ఏడవదేమిటి? భగవానుని ప్రసాదమును సాధారణ భక్ష్యముగా ఊహించుట. ఇది ఈ రోజుల్లో చాలా మంది చేస్తున్నారు. ఫలానా గుడికి వెళితే అక్కడ ప్రసాదం భలే ఉంటుంది, పెట్టించుకొని తిందాం. సరే, పెట్టించుకున్న తర్వాత నచ్చకపోతే కాస్త తిని ఆ డస్ట్బిన్లో పడేసేది. కొందరైతే మరీ దారుణంగా కాస్త తిని అది అక్కడే పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇంకొందరు ఏం చేస్తారో తెలుసా అంటే, దేవాలయాల్లో వారి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉద్యోగులుగా పనిచేస్తుంటే దేవాలయాల్లో ప్రసాదం పెద్ద కవర్లు నిండా పెట్టించుకొని శుభ్రంగా తెప్పించుకొని ఆ పూట అన్నం వండుకోకుండా ఫుల్ మీల్స్ ఇదే తినేయడం. దూరం నుండి వచ్చిన పేద సాదా భక్తులకి పెట్టడానికి మనసు రాదు. దేవాలయాల లోపల దేవాదాయ శాఖ ఎంప్లాయీస్ వాళ్ళందరూ ఉండి చేసే పనులు ఇవే. ప్రసాదాలు మరీగా కవర్ నిండా తీసుకువెళ్ళి బాగా నేతితో చేస్తారు కదా ఇంటిల్లి పాది, అవే తినేసి డబ్బులు ఆదా చేసుకోవడం. మీ అందరికీ తెలుసు, నేను భయం లేకుండా నిర్భయంగా పబ్లిక్ లో చెప్తున్నాను. స్వామి ప్రసాదాన్ని ఏదో సాధారణమైన ఆహారంగా భావించకూడదు. ఇంకొందరు ఏం చేస్తారంటే యూట్యూబ్ లో చూపించుకోవాలి కాబట్టి రకరకాల నివేదనలు చేసి దేవుడు ముందు అలాగా పరిచి వీడియో షూటింగ్ చేసి కాస్త తిని ఆ తర్వాత తినలేక అది సాయంత్రానికి ఉంచి సర్దిపడిపోయిన తర్వాత తీసి డస్ట్బిన్లో పడేయడం. తిరుమల నుండి ఆశపోతుతనంగా వాళ్ళని వీళ్ళని రికమెండేషన్ చేసి పది లడ్డూలు తెచ్చేసుకుంటారు ఆరాటంగా, ఏదో పుణ్యం వస్తుందని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. చుట్టుపక్కల వాళ్ళకి పంచడానికి ప్రాణాలు రావు. కొద్ది రోజులు అలా ఫ్రిడ్జ్లో ఉంచేసి ఆ తర్వాత దాని బూజు వచ్చేసిన తర్వాత, ఫంగస్ వచ్చేసిన తర్వాత తీసి పాడేయని డస్ట్బిన్లో విసిరేస్తారు. ఇవన్నీ కూడా దోషాలు, అపచారాలు. భగవత్ ప్రసాదాన్ని సాధారణమైన ఆహారంగా పరిగణించకూడదు. దేవాలయంలో అయినా సరే, ఎవరైనా సరే, భక్తులు పేద సాధలైనా సరే, సమాజం చేత తక్కువ కులంగా పరిగణించబడే వాళ్ళైనా సరే, పూజ చేసి చిన్న బెల్లం ముక్క, లేదంటే నాలుగు అటుకులు, ఒక అరటిపండు ముక్క, ఒక కొబ్బరి ముక్క తెచ్చి అమ్మా ప్రసాదం అని చేతిలో పెట్టినా కూడా దాన్ని పరమ ప్రేమతోటి రెండు చేతుల్లోకి తీసుకొని కళ్ళ కద్దుకొని నుదురి కాంచుకొని నోట్లో వేసుకొని కృష్ణార్పణం అనుకోవాలి. ప్రసాదం అంటే అది. గుళ్ళో బాగా జీడిపప్పులు బెల్లం వేసి కిస్మిస్లు వేసి నెయ్యి వేసి చేసిన హల్వాలేమో గొప్ప ప్రసాదాలు. ఏ పేదంటి ఎల్లాలో ఏ శనివారం వెంకటేశ్వర స్వామి దగ్గర అంత అటుకులు బెల్లం ముక్క నివేదన పెట్టి మనల్ని పిలిచిస్తేనేమో తక్కువ కులం వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలు. ఇలాగ భావించకూడదు. ప్రసాదాన్ని సాధారణమైన ఆహారంగా భావించకూడదు. ప్రసాదం ఎవరైనా వేస్తుంటే వాళ్ళలో కులము చూడకూడదు. ప్రసాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్వినియోగం చేయకూడదు. అలా చేస్తే అది అపచారం అవుతుంది. అలాగే ఎనిమిదవ అపచారము, తులసిని సాధారణ వృక్షముగా ఎంచుట. తులసిని ఎట్టి పరిస్థితుల్లోనూ సాధారణమైన మొక్కల, ఏదో ఔషధీ గుణాలున్న మొక్కల, ఆ మొక్కల మీద ఉన్న గాలి ఇంట్లోకి వస్తే మంచిది కాబట్టి పెంచుతున్నాము, ఇలాగా మాట్లాడకూడదు, భావించకూడదు. తులసి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యా యశస్విని. తులసి లక్ష్మీ స్వరూపము, భూదేవి స్వరూపము, శ్రీమన్నారాయణుడి ప్రియపత్ని తులసి.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని ఏదో సాధారణమైన వృక్షంగా భావించకూడదు. స్నానం చేయకుండా అశౌచంగా ఉండి ఎలా పడితే అలా ఉండి తులసి మొక్కల్ని తాకడము, ఎప్పుడు పడితే అప్పుడు అశౌచంగా ఉండి తులసి పత్రాలు కోయడము, ఇలాంటివన్నీ చేయకూడదు. ఈ మధ్య దేవాలయాల్లో కూడా చూస్తూ ఉంటాము, తులసి మాలలు అవన్నీ తీసుకొస్తూ ఉంటారు. రోడ్ల మీద తులసి మాలలు అమ్ముతూ ఉంటారు. ఆ తులసి ఆకులు అలా కింద పడిపోయి ఉంటాయి, వాటిని తొక్కుకుంటూ వెళ్ళిపోవడం. పొరపాటును కూడా తులసిని తొక్కకూడదండి. ఒకవేళ ఏదైనా పొరపాటున ఏ దేవాలయాల దగ్గర పూల షాపుల దగ్గర కింద పడిన తులసిని అనుకోకుండా తొక్కితే దానికి పశ్చాత్తాపం చెంది వెంకటేశ్వర స్వామి వారి ముందు చెంపలేసుకొని క్షమాపణలు చెప్పుకోవాలి. తులసిని ఎప్పుడు కూడా ఒక సాధారణమైన వృక్షంగా భావించకూడదు. లక్ష్మి అనే భావనలో ఉంటేనే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలా అని విపరీతంగా తులసి మీద కెమికల్ పసుపులు కుంకాలు పోసేసి తులసి కాంచి అవేమిటి ఆ దీపాలు వెలిగించే సాంబ్రాణి కడ్డీలు వెలిగించి తులసి మొక్కను కాల్చకండి. కెమికల్స్ వేసేస్తే తులసి ఆకులు రాలిపోతున్నాయి, తులసి పెరగడం లేదు. పసుపు కుంకాలు ఒరిజినల్ అయితే ఒక చిటికెడు వాడండి. విపరీతంగా పూసేస్తే కట్టలు కట్టలు డబ్బులు ఏమీ రావు. జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీదేవి ఎదురుగా ఉందనే భావంతో జాగ్రత్తలు పాటించాలి. అలాగే తొమ్మిదవ అపచారము, గోవును సాధారణ పశువును భావించుట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి చెప్తూనే ఉన్నాను, గోసేవ చేసుకోండి, గోసేవ చేసుకోండి. గోవు మిగతా జంతువుల్లా కాదు. కొందరు అడుగుతారు నన్ను ప్రబుద్ధులు కామెంట్ సెక్షన్లో, ఏం గోవేనా జంతువు? కుక్కలు నక్కలు పిల్లులు జంతువులు కాదా? గోవు జంతువు కాదు. గోవును సాధారణ జంతువుగా భావించడం అనేది తీరని అపచారము నారాయణుడి పట్ల. గోమాత సకల దేవతా స్వరూపము, గోమాత సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపము. ఇంట్లో లక్ష్మీదేవి ప్రతిమకి లేదా ఫోటోకి పూజ చేసి గోవు బయట పాలిథిన్ కవర్లు వేస్తూ ఆకలితో చచ్చిపోతూ ఉంటే ఏదో జంతువులా భావించడం, ఆ మనకెందుకులే మనం మాత్రం ఏం చేయగలమని ఊరికే ఊరుకోవడం. మన పరిధిని ఏం చేయగలమో ఆలోచించి ఆ కర్తవ్యం మనం చెయ్యాలి. ఏదో గోవు దుమ్ములో తిరగవచ్చును, పేడ పూసుకోవచ్చును, అనాథల గతి లేక ఇలాంటి దుస్థితి కలిగాలం ఉంది కాబట్టి రోడ్ల మీద తిరగవచ్చును, చెత్త కుప్పల్లో కనిపించవచ్చును. అయినా సరే గోవుని ఎట్టి పరిస్థితుల్లోనూ మామూలు జంతువుగా భావించరాదు. అలా భావిస్తే అది శ్రీమన్నారాయణుడి పట్ల చేసిన అపచారం అవుతుంది. వీలైనంత వరకు గోసేవ చేసుకోండి అని నేను నా వంతుగా గోసేవ కోసం సహకరిస్తున్నాను. నేను గోసేవ చేసుకుంటున్నాను. నేను చేసుకున్నదే యూట్యూబ్ మాధ్యమంగా నా ఫాలోవర్స్కు చెప్తున్నాను. గోమాత సేవ చేసుకోవాలి. గోవు రక్షించబడితేనే ధర్మం రక్షించబడుతుంది. ఆవు పాలు, గోఘృతము, నెయ్యి ఇవన్నీ లేకపోతే యజ్ఞ యాగాది క్రతువులు కూడా సాగవు. గోవు లేకపోతే ధర్మం నిలబడదండి. ఇంకోసారి చెప్తున్నాను, గోవుని ఎప్పుడు కూడా సాధారణ జంతువుగా భావించడం అనేది తీరని అపచారము. అలాగే పదవ అపచారము, భాగవతమును, భగవద్గీతను, మహాభారతాన్ని, రామాయణాన్ని సాధారణ పుస్తకములుగా తలచుట.
నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్లో ప్రతిసారి వీడియోలు అప్లోడ్ చేసి వాయిస్తున్నానో ఇప్పుడైనా కనీసము ప్రేక్షకులు అర్థం చేసుకోవాలి. రామాయణము, భారతము, భాగవతము, భగవద్గీత ఈ నాలుగు గ్రంథాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సాధారణ గ్రంథాలుగా తలచకూడదు, పోల్చకూడదు. అలా చేయడము నారాయణుడి పట్ల చేసే తీవ్రమైన అపచారము. పురాణాలు ఎన్నైనా ఉండొచ్చు కాక, ఆయా సాంప్రదాయాల్లో ఆయా పురాణాలు ఉండొచ్చు కాక, అవి ఆయా సాంప్రదాయాలు పాటించే వాళ్ళు ప్రామాణికమైనవి అయి ఉండొచ్చును కాక, కానీ రామాయణము, భారతం, భగవద్గీత, భాగవతం ఈ నాలుగు గ్రంథాలను ఏ ఇతర పురాణాల్లో కలపకూడదు, పోల్చకూడదు, అలాంటి ప్రచారాలు చేయకూడదు. అది భాగవత అపచారం అవుతుంది. ఈ మాటలు నేను చెప్పడం లేదండి, సాక్షాత్తు నారద భగవానుడే చెప్తున్నాడు. భాగవతం చెప్పని పిలిచినప్పుడు చక్కగా భాగవతంలో ఏముందో అది చెప్పండి. భారతము పంచమ వేదము, నాలుగు వేదాల సారం భారతంలో ఉంది. మనకి భగవద్గీత భారతంలో నుండి అంతర్భాగంగా వస్తుంది. విష్ణు సహస్రనామాలు భారతంలో నుండి అంతర్భాగంగా వస్తుంది. భారతంలో ఏది ఉందో యథాతథంగా భారతం చెప్పమన్నప్పుడు అదే చెప్పండి. అది చెప్పమని పిలిస్తే మేము మూల భారతం చెప్పము, ఆంధ్ర భారతం చెప్తాము, ఇంకెవరో రాసిన భారతం చెప్తాము. భారతం చెప్పమంటే పిలిచి ఇంకేదో పురాణాన్ని ఇందులో చేర్చి అందులో ఆ ప్రమాణం ఉంది అందుకా పిలిచింది. భారతం చెప్పని పిలిచినప్పుడు భారతమే, రామాయణం చెప్పని పిలిచినప్పుడు వాల్మీకి మహర్షి ఏది రచించారో దాన్ని యథాతథంగా చెప్పండి. అందులో ఇంకేవో కథలు చొప్పించి, అందులో మీ భావజాలాలు చొప్పించి, ఇంకేవో పురాణాల్లోని ప్రమాణాలు చొప్పించి ఇలా చెప్తారా? ఇలా చెప్పడము శ్రీమన్నారాయణుడి పట్ల చేసే అపచారం అవుతుందని నారద మహర్షి వారే నారద భక్తి సూత్రాలలో సెలవిస్తున్నారు. కాబట్టి నేను మొత్తుకుంటూ ఉంటాను, దయచేసి ఈ నాలుగు గ్రంథాలు భారతము, భాగవతము, రామాయణం, భగవద్గీత ఏమైతే ఉన్నాయో వాటిని వక్రీకరించండి, యథాతథంగా చెప్పండి. మిగతా పురాణాలు చెప్పమని పిలిచినప్పుడు అవి చెప్పండి, ఇవి చెప్పమని పిలిచినప్పుడు వీటిలో ఏముందో అదే చెప్పండి. పులుసులో ముక్కల్లాగా అన్ని మేము కలిపేస్తాము అండి, అలాగా అన్ని కలిపే హక్కు అధికారం ఎవరిచ్చారండి? ఎందుకు కలుపుతారు అన్ని? ఏ గ్రంథం తెరిచినప్పుడు ఆ గ్రంథమే చెప్పాలి. ఈ రోజుకి పది రకాల ఉపన్యాసాలు, పది రకాల ప్రవచనాలు విన్నా కూడా హిందువులకి రామాయణం పట్ల క్లారిటీ లేదు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు. భారతం పట్ల క్లారిటీ లేదు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు. కారణం ఏంటంటే అన్ని కలగాపలకంగా కలిపేయడమే. యథాతథంగా రామాయణం రామాయణం లాగా, భారతం భారతం లాగా, భాగవతం భాగవతం లాగా చెబితే హిందువులకి ఎందుకు కన్ఫ్యూజన్ ఉంటుంది చెప్పండి? ఇష్టం వచ్చినట్టు ఎవరు భావజాలాలతోటి వాళ్ళు పక్క పుస్తకాలు తీసుకొచ్చి, వేరే ఏదో పురాణంలో ప్రమాణాలు ఉన్నాయని అవి తీసుకొచ్చి అన్ని కలగాపలకంగా కలిపేసి ఒక వెరైటీ, ఒక విచిత్రమైన ఉపన్యాసం తయారు చేసి అది ప్రవచనం అని వదిలితే ఈ జనాలు ఇట్లాంటి ప్రవచనాలు ఇరవై రకాలు విన్నా కూడా ఇంకా కన్ఫ్యూజనే, ఇంకా క్లారిటీ ఉండదు. నారద భగవానుడు సాక్షాత్తు చెబుతూ ఉన్నాడు ఈ విధంగా భారతము, భాగవతము, భగవద్గీత, రామాయణము పరమ పవిత్రమైన శ్రీమన్నారాయణుడికి అంకితము చేయబడిన ఈ నాలుగు గ్రంథాలని సాధారణ పుస్తకాలుగా తలచకూడదు, వేరే ఏ ఇతర గ్రంథాలతో కలపకూడదు. ఇలా చేస్తే శ్రీమన్నారాయణుడికి అపచారం చేసినట్లు అవుతుంది. నేను ఎందుకు గొడవ చేస్తాను ప్రతి వీడియోలో? ఇప్పుడైనా కనీసం నా ప్రేక్షకులు గ్రహించినట్టు అర్థం చేసుకుంటే చాలు. ఈ విధంగా నారద భగవానుడు చెప్పిన అరవై నాలుగు భాగవత అపచారాలలో ఈ రోజుకి పది అపచారాల గురించి మాట్లాడుకున్నాము. చక్కగా శాస్త్ర విషయాలు తెలుసుకోండి. వీలైనంత వరకు ఇలాంటి పొరపాట్లు చెయ్యకుండా జాగ్రత్తగా దైవం వైపుకి అడుగులు వేస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.